మాట్లాడమంటే అందరూ నా గురించే మాట్లాడారు. కవితక్క నా గురించే మాట్లాడింది, సాంబశివరావు గారు, మంత్రి గారు. ఇప్పుడు తను నా పాత్రని పోషించడం కోసం వచ్చినటువంటి శివరాజ్ కుమార్ కూడా నా గురించే మాట్లాడుతూ ముగించాడు. నేను నా గురించి చెప్పుకోవటం కాకుండా ఇవాళ ఈ చిత్రం నిర్మాణం జరగబోతుందంటే ఈ చిత్రం నేచురల్గా ఉండాలనేటువంటిది నా కోరిక. నేను ఏ పద్ధతుల్లో ఉండేవాడిని, నా పద్ధతి ఏంటి, నా విధానం ఏంటి, నా స్వభావం ఏంటి అనేటువంటిది ఉండాలి అనేటువంటిది. నా స్వభావం ఏంటి అనే దానికి వస్తే ఈ వ్యవస్థలో మార్పు రావాలి, మనందరిలో మార్పు జరగాలి. ఒకరిని ఒకరు మోసం చేసుకునే పద్ధతి కానీ, ఒకరిని ఒకరు దోసుకునేటువంటి పద్ధతి కానీ, ఇక్కడ చిన్నోడు పెద్దోడు అనేటువంటి తేడా కానీ లేనటువంటి వ్యవస్థ కావాలని చెప్పి నేను కోరుకుంటున్న నా స్వభావం అది. ఇప్పటిదాకా దేశంలో, రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో పేదోళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి కావాల్సినటువంటి వాటి కోసం ఏం చేయాలి, ఆ చేతలు చర్యలు ఎట్లుండాలి అనేటువంటి పద్ధతుల్లో సిపిఐఎంఎల్ ప్రజాపంథా పనిచేస్తూ వచ్చింది. ఆ ప్రజాపందాలో ఉన్నటువంటి నేను ఇలా మీ అందరికీ ఓ గొప్పగా చిత్రీకరించి చూపించబోతున్నారు. ఇప్పుడు మాట్లాడినటువంటి వాళ్ళు కూడా నన్ను గొప్ప నాయకుడుగా మాట్లాడారు. నేను గొప్ప నాయకుని కాదు అని నేను అనుకుంటున్నా. సామాన్యుల్లో సామాన్యుని, సామాన్య ప్రజల కోసం ఆ ప్రజల్లో ఉండి ఆలోచిస్తున్నటువంటి వాడిని అట్లా నన్ను చూడాలనేటువంటిది నా భావన. ఇలా ఈ చిత్రం